స్థానికత ఆధారంగా పోస్టింగ్ ఇవ్వాలంటూ హైదరాబాద్ గాంధీభవన్ ఎదుట మూడు వందల పదిహేడు జీవో బాధితులు నిరసనకు దిగారు. కాంగ్రెస్ ఎన్నికల ప్రణాళికలో చెప్పినట్లు తమకు న్యాయం చేయాలంటూ నినాదాలు చేశారు. గాంధీభవన్లోకి చొచ్చుకెళ్లేందుకు ఉద్యోగులు యత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. అక్కడే రోడ్డుపై బైఠాయించి సమస్య పరిష్కరించాలంటూ డిమాండ్ చేశారు. దాదాపు ఇరవై ఏడు ప్రభుత్వ శాఖలకు సంబంధించిన ఉద్యోగులు మూడేళ్లుగా అరిగోస పడుతున్నారని వాపోయారు. గాంధీభవన్ వద్ద మూడు వందల పదిహేడు జీవో బాధితుల నిరసనకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి తిరుపాల్ రెడ్డి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
మూడు వంద మూడు వందల పదిహేడు జీవోను రద్దు చేసి స్థానికత ఆధారంగా బదిలీలు చేయాలని చెప్పి పెద్ద ఎత్తున ఉద్యోగులు, ఉపాధ్యాయులు గాంధీ భవన్ వద్దకు తరలివచ్చారు. గాంధీ భవన్ సమీపంలోనే పోలీసులు నిలువరించి నిలువరించారు. పెద్ద ఎత్తున ప్రభుత్వానికి ప్రభుత్వం వెంటనే ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పి నినాదాలు చేస్తూ గాంధీ భవన్ సమీపంలోనే బైఠాయించారు. ఇక్కడకు వచ్చి ప్రభుత్వం తరపున ఎవరో మంత్రులు కానీ లేకపోతే కూడా పీసీసీ అధ్యక్షుడైనా వచ్చి ఇక్కడికి వచ్చి స్పష్టమైన హామీ ఇచ్చే వరకు ఇక్కడి నుంచి కదలమని చెప్పి చెప్తున్నారు. రెండు వేల పదహారులో రాష్ట్రంలో జిల్లాలో పునర్విభజన జరిగిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో గతంలో ఉన్న జోనల్ సిస్టమ్ను మొత్తం కూడా మార్ మార్పులు చేర్పులు చేశారు. ఆ జోనల్ సిస్టమ్ను మార్పులు చేర్పులు చేసిన తర్వాత ఉద్యోగులను బదిలీ చేశారు పెద్ద ఎత్తున. అప్పుడు ఆ బదిలీ సందర్భంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన బదిలీల సందర్భంగా పెద్ద ఎత్తున ఉద్యోగులు తమ స్థానికతను కోల్పోయినామని చెప్పేసి అప్పటి నుంచి కూడా ఆందోళన కొనసాగిస్తున్నారు. రెండు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఈ మూడు వందల జీవోను రద్దు చేసి స్థానికత ఆధారంగా తిరిగి బదిలీలు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారని చెప్పేసి ఉద్యోగులు చెప్తున్నారు. దాని దానికి దానిని దృష్టిలో పెట్టుకొని ఈవేళ ఆ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ శాంతియుత నిరసన వ్యక్తం చేసేదానికి ఉపాధ్యాయులు, ఉద్యోగులు పెద్ద ఎత్తున గాంధీ భవన్ వద్దకు తరలి వచ్చారు. ఇక్కడ బైఠాయించి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే ముఖ్యమంత్రి ఈ సమస్యకు సంబంధించి స్పష్టమైన హామీ ఇచ్చి సమస్య పరిష్కారానికి కృషి చేయాలని చెప్పేసి కోరుతున్నారు. ఇక్కడ మనం చూస్తున్నాము పెద్ద ఎత్తున తరలి వచ్చిన ఉద్యో తరలి వచ్చిన ఉద్యోగులు, ఉపాధ్యాయులు ప్లకార్డులు పట్టుకొని పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్నారు. గతంలో కాంగ్రెస్ నాయకులు వివిధ సందర్భాల్లో ఇచ్చిన హామీలకు సంబంధించిన ప్లకార్డులందరూ కూడా వీళ్ళు డిస్ప్లే చేస్తున్నారు. మూడు వందల పదిహేడు జీవోతో ఆగమైనాం కాబట్టి దానిని పూర్తిగా సమస్య పరిష్కారం చేస్తాం, అధికారంలోకి వచ్చిన నలభై ఐదు గంటల్లో పరిష్కారం చేస్తామని ఆ రోజు ఆ రోజు పిసిసి అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారని చెప్పి ఉద్యోగులు చెప్తున్నారు. దీనికి సంబంధించి మనతో మాట్లాడేదానికి సార్ చెప్పండి, అసలు ఏంటి మీ సమస్య ఏంటి?
సార్, రెండు వేల ఇరవై రెండులో చీకటి జీవోని తీసుకొచ్చి త్రీ వన్ సెవెన్ జీవోని తీసుకొచ్చి గత బీఆర్ఎస్ ప్రభుత్వము ఉద్యోగులను ఉపాధ్యాయులను చెట్టుకొకరిని పుట్టకొకరిని వదిలేసింది సార్. ఈ సీఎం రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు అప్పుడు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నారు సార్. మేము పట్టుకున్న ఫ్లెక్సీ కూడా అదే సార్. ఆయన అప్పుడు మాటిచ్చారు సార్, మేము అధికారంలోకి వస్తే నలభై ఎనిమిది గంటల్లో త్రీ వన్ సెవెన్ జీవో సమస్య పరిష్కరిస్తామని అన్నారు సార్. నలభై ఎనిమిది రోజులు పోయింది సార్. దగ్గర ఎనిమిది నెలల నుంచి కూడా కమిటీ పేరుతో కాలయాపన చేస్తున్నాడు. ఇంకా
చెప్పండి, మీరు ఏం చేస్తారు, అసలు ఎందుకు మీరు డిమాండ్ చేస్తున్నారు?
నేను టీచర్గా పనిచేస్తున్నానండి. నేను మేడ్చల్ జిల్లా నుంచి ఇంకో జిల్లాకి కేటాయించబడ్డాను. మూడు సంవత్సరాలుగా చాలా కష్టపడుతున్నాం మేము, అప్ అండ్ డౌన్ చేయలేక కూడా. మాకు రేవంత్ రెడ్డి గారు ఇదే గత సంవత్సరం ఎన్నికలకు ముందు గాంధీ జయంతి రోజు మాకు ఇదే వేదికగా, గాంధీ భవన్ వేదికగా మాకు మాట ఇచ్చారు. ఒకవేళ ప్రభుత్వం ఏర్పాటు చేస్తే కనుక నలభై ఎనిమిది గంటల్లో మేము ఈ స్థానికత సవరిస్తానని చెప్పేసి మీకు ఇచ్చేస్తానని. మేము అది ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటయ్యి ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు గడినా మాకు ఇంకా ఏం జరగట్లేదు.
మీరు చెప్పండి అమ్మా, అసలు ఏంటి మీ సమస్య?
మాదా మా స్థానికత మేము కోల్పోయాము త్రీ వన్ సెవెన్ జీవో వల్ల. పాత ప్రభుత్వం చేసిన తప్పుదాన్ని మీరు మీ మేనిఫెస్టోలో సరిచేస్తామని వివరించారు, చెప్పారు. ఆ భరోసాతోనే మేమందరము మిమ్మల్ని గెలిపించాము. ఇచ్చిన మాట నిలబెట్టుకోండి, మాకు న్యాయం చేయండి. వందల కిలోమీటర్లు మేము ప్రయాణం చేసి మా ఆరోగ్యాలు పాడవుతున్నాయి, మా బంధువుల ఫ్యామిలీకి దూరం అవుతున్నాము. యాభై ఐదు సంవత్సరాలు నాకు ఇప్పుడు ఎన్ని నూట ముప్పై కిలోమీటర్లు పోతున్నాను, నూట ముప్పై కిలోమీటర్లు వస్తున్నాను. బంధు ఇంట్లో వాళ్ళకు టైం ఇవ్వలేక.
ఇప్పటికే ఇప్పటికే సబ్ కమిటీ వేశారు. ఈ సబ్ కమిటీ వేసినారు ఈ సమస్య పరిష్కారానికి ఇప్పటికే, కానీ సమస్య పరిష్కారం కాలేదు. గాంధీ జయంతి గతంలో గాంధీ జయంతి రోజునే అప్పటి పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారని చెప్పి చెప్తున్నారు. దీనికి సంబంధించి అమ్మ చెప్పండి, అసలు ఎందుకు ఈ రోజు గాంధీ జయంతి రోజున మీరు ఈ నిరసన వ్యక్తం చేయాలనుకున్నారు? వదిలేండి.
వదిలే. నా పేరు రేష్మా అండి. లాస్ట్ ఇయర్ వన్ ఇయర్ అవుతుంది సీఎం గారు మాకు మధ్య మాట ఇచ్చి త్రీ వన్ సెవెన్ని నేను ఫార్టీ ఎయిట్ అవర్స్లో నేను దీన్ని రద్దు చేస్తా అని చెప్పేసి అన్నారు. అన్నదాని ప్రకారంగా మేము గవర్నమెంట్ మేము ఎంప్లాయీస్ అందరం కలిసి సపోర్ట్ చేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాము. కానీ ఇప్పటికీ మాకు ఎలాంటి న్యాయం జరగలేదు. టూ హండ్రెడ్ డేస్ అవుతుందండి సబ్ కమిటీ వేసి, టూ హండ్రెడ్ డేస్ దాటింది, అయినా ఇప్పటి వరకు ఎలాంటి న్యాయం మాకు జరగలేదు. కాబట్టి ఈరోజు మేమందరం ఎంప్లాయీస్ ఉపాధ్యాయులు అందరం కలిసి ఈరోజు వచ్చి ఈ శాంతియుత ర్యాలీని కండక్ట్ చేసి సీఎం సార్ దగ్గర నుండి ఏదో ఒక హామీని మాకు డెఫినెట్లీ ఈ వన్ వీక్లో కొత్త పోస్టులు ఇచ్చేంత లోపు మాకు.
ఇది ఇక్కడ స్థానికత ఆధారంగా బదిలీలు చేయాలని చెప్పి దాదాపు ముప్పై నాలుగు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన ప్రభుత్వ విభాగాలకు సంబంధించిన ఉద్యోగులు ఇక్కడ ఆందోళన కొనసాగిస్తున్నారు.
శాంతియుత నిరసన చేసేదానికే మేము వచ్చాం, ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాకుండా మా సమస్య పరిష్కారం చేసుకోవడానికే వచ్చామని చెప్పి చెప్తున్నారు. అసలు ఎందుకు ఎందుకు గాంధీ భవన్ ఈ రోజు తరలి వచ్చారు, అసలు ఎందుకు తరలి రావాల్సి వచ్చిందో చెప్పండి.
సార్ సార్ నా వయసు యాభై సంవత్సరాలు దాటింది. నేను నైంటీ ఎయిట్ డిఎస్సి. నేను ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగిన నేను ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగిన స్థానికంగా సెలెక్ట్ అయినా నేను ఇక్కడ ఇప్పుడు నా జిల్లా కానీ మహబూబ్నగర్ పాటటువంటి కొడంగల్కి పంపించారు. ఇది ఎంతవరకు న్యాయము? మాకు న్యాయం చేయాలని నూట ముప్పై రెండు వందల అరవై కిలోమీటర్లు ప్రయాణిస్తున్నాం సార్ రోజు. మా పిల్లలు పెళ్ళికి వచ్చిర్రు. ఇప్పుడు చాలా కష్టాలు ఎదుర్కొంటున్నాం. మమ్మల్ని ఇక్కడికి ఎట్లా
ఎప్పుడు ఎప్పుడు ఈ సమస్య ఉత్పన్నమైంది? అంతకుముందు లేదు కదా.
అంత ముందు లేదు సార్, అంత ముందు లేదు. త్రీ వన్ సెవెన్ జీవో వచ్చిన తర్వాతనే వచ్చింది. రెండు వేల ఇరవై ఒకటి
అంటే మూడు వందల పదిహేడు జీవో ఎప్పుడు ఎప్పుడు ఇచ్చారు
రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఏడు తారీఖు ఆరో తారీఖు సార్, అప్పటి నుంచే మాకు స్టార్ట్ అయింది. ఇవి న్యాయం చేయాలని మేము ధర్నా ఇక్కడ చేస్తున్నాం సార్. శాంతి ర్యాలీ చేస్తున్నాం గాంధీ గాంధీ జయంతి రోజు. గాంధీ
చెప్పండి అమ్మా, మీరు చెప్పండి, ఉండు ఉండు చెప్పండి. అసలు సమస్య పరిష్కారం కావాలంటే అసలు ఏంది మీరు ఇక్కడి నుంచి నిరసన వ్యక్తం చేస్తున్నారు? ఈ నిరసన నుంచి వెళ్ళిపోవాలంటే ఏం చేయాలి అసలు ప్రభుత్వం?
సార్ మాకు వీలైనంత వరకు ఇప్పుడు ఆల్రెడీ రిటైర్మెంట్ స్టార్ట్ అయినాయి. తర్వాత సూపర్ న్యూమరసీ పోస్ట్ క్రియేట్ చేసి మాకు ఇస్తామని చెప్పారు. మాకు ఈ గాంధీ భవన్ సాక్షిగా వన్ వన్ ఇయర్ అవుతుంది. ఇంతకుముందు చాలా సమయం మా ప్రాబ్లమ్స్ చూసి, మా గోస చూసి ఒక రేవంత్ రెడ్డి గారే కాదు, సీతక్క ఇంకా అందరూ కూడా మీ మా సమస్యను వాళ్ళ సమస్యగా తీసుకొని మేము ఖచ్చితంగా పరిష్కరిస్తాము, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే అన్నారు. ఇప్పుడేమో నాన్చు దూరం చేస్తుండ్రు. ఇది పెద్ద సమస్యే కాదు. ఖచ్చితంగా మీరు తలుచుకుంటే మీరు ఖచ్చితంగా మా సమస్యను పరిష్కరిస్తారు. మా సార్ మా మా స్థానిక జిల్లాలో చేయకుండా ఎక్కడెక్కడో చేసి మా స్థానిక.
ఇది గాంధీ భవన్ సమీపంలో నిరసన వ్యక్తం చేస్తున్న ఉద్యోగులు వాళ్ళ స్థానికత స్థానికత ఆధారంగా బదిలీలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. త్రీ వన్ జీవో రద్దు చేయాలి, three one seven G O three one seven G O రద్దు చేయాలి. గత ప్రభుత్వము ఏదైతే స్థానికత ఆధారంగా లేకుండా జోన్ల సిస్టంలో బదిలీలు చేశారో దానిని పూర్తిగా రద్దు చేసి స్థానికత ఆధారంగా బదిలీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తారు. గతంలో చేసిన బదిలీల వల్ల తాము తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా తాము ఇబ్బందులు పడుతున్నట్టుగా కూడా చెప్తున్నారు. అమ్మ మీరు చెప్పండి, అసలు ఎందుకు చిన్న బిడ్డను ఎత్తుకొని ఇక్కడికి నిరసన వ్యక్తం చేసినానికి వచ్చారు? మీరు ఏ పని చేస్తారు?
సార్ ఇది మాది, నేను వర్కింగ్ వచ్చేసి నల్గొండ జిల్లా. నా స్థానిక నా స్థానికత జిల్లా మాత్రం యాదాద్రి భువనగిరి జిల్లా. ఆ ప్రాబ్లం ఏంటంటే ఈ స్థానికత పునాదుల మీద ఏర్పడ్డది తెలంగాణ రాష్ట్రం అండి, ప్రత్యేక రాష్ట్రం. ఆ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమ సాధనలో నేను రెండు వేల తొమ్మిది నుంచి మలిదశ ఉద్యమంలో పాల్గొన్నాను. అట్లాంటి కొట్లాడి సాధించుకున్న తెలంగాణలో గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఆ స్థానికతకు విరుద్ధంగా జీవో త్రీ వన్ సెవెన్ ని తీసుకురావడం జరిగింది. ఆ three one G O three one seven విరుద్ధంగా తీసుకొచ్చినందుకు గాను మేము ఎన్నో నిరసనలు చేయడం జరిగింది. ఆ నిరసనలో భాగంగా త్రీ వన్ సెవెన్ కి మద్దతుగా ఇప్పటి ముఖ్యమంత్రి గారు అప్పుడు ప్రతిపక్ష హోదాలో టీపీపీ టీపీసీసీ అధికార ప్రతినిధిగా ఉండి ఇదే గాంధీ భవన్ సాక్షిగా మాకు హామీ ఇవ్వడం జరిగింది. ప్రజాపాలన అధికారంలోకి వచ్చిన తర్వాత నలభై ఎనిమిది గంటల్లోనే మీకు సమస్య పరిష్కారం చూపెడతామన్నారు. నలభై ఎనిమిది గంటలు కాదు సార్, ఇప్పుడు కమిటీ కూడా ఏర్పాటు చేయడం అంది. ఎనిమిది ఎనిమిది నెలలు అయిపోయింది కమిటీ
కమిటీ కమిటీ ఏర్పాటు చేశారంటే ఒక సిస్టమేటిక్గా మిమ్మల్ని అందరినీ కూడా బదిలీ చేయాలా, స్థానిక ఆధారంగా చేయాలనే ఉద్దేశమే కదా ప్రభుత్వం చేసేది.
కమిటీ ఏర్పాటు చేసింది అందుకే అండి. కానీ ఎనిమిది నెలలు గడిచిపోయింది కమిటీ అనేది, ఎనిమిది నెలలు గడిచిపోయింది. ఇంకోటి మా స్థానికత మీద కూడా ఏం చేసిరంటే బోనోఫైడ్ కూడా వెరిఫికేషన్ చేయడం జరిగింది. ఆ వెరిఫికేషన్ కూడా రెండు నెలలు గడిచిపోయింది. కానీ ఇప్పటికీ స్పష్టమైన హామీ అనేది లేదు, స్పష్టమైన వైఖరి అనేది లేదు. ఇంకోటి.
ఓకే ఓకే ఇది మూడు వందల పదిహేడు జీవో రద్దు చేసి తక్షణమే స్థానిక ఆధారంగా బదిలీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ శాంతియుత నిరసన వ్యక్తం చేసిన గాంధీ భవన్ వద్ద వచ్చామని చెప్తున్నారు. ఇప్పటికే సబ్ కమిటీ వేసి చాలా రోజులైంది. ఆ సబ్ కమిటీ నివేదిక ఇంకా రాలేదు, దానికి సంబంధించి చర్యలు ఏమీ తీసుకోలేదు. మూడు వేల మూడు వందల పదిహేడు జీవో సమస్య పరిష్కారం కాలేదని చెప్పేసి ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పటికైనా ఇప్పటికైనా ఆ సబ్ కమిటీ నివేదిక వెంటనే తెచ్చి వెంటనే పరిష్కారం చేయాలా, తమ అందరినీ కూడా స్థానిక ఆధారంగానే బదిలీ చేయాలని చెప్పేసి కోరుతున్నారు. ఇప్పుడే గాంధీ భవన్లో గాంధీ జయంతి సందర్భంగా గాంధీ భవన్లో ఈ సబ్ కమిటీ సభ్యుడైన పొన్నం ప్రభాకర్, మంత్రి పొన్నం ప్రభాకర్ అక్కడ ఉన్నారు. ఆయన ఆయన వద్దకు వెళ్ళి తమ యొక్క నిరసనను వ్యక్తం చేయాలా, తమ యొక్క విజ్ఞప్తిని ఇవ్వాలని చెప్పేసి అందరూ కూడా ఉద్యోగులు అంటున్నారు. వీళ్ళంతా కూడా ఈ నాయకులంతా కూడా కొంతమంది ప్రతినిధులుగా అక్కడికి వెళ్ళి పొన్నం ప్రభాకర్కు తమ యొక్క డిమాండ్లను విజ్ఞప్తి చేసి వీలైనంత త్వర త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పేసి విన్నవిస్తున్నారు. అయితే వీళ్ళ ఆందోళన అంతా ఒకటే ఉంది. డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు సంబంధించిన ఫలితాలు వచ్చాయి. వీళ్ళకి సంబంధించిన నియామకాలు జరిగినట్లయితే కూడా బదిలీలు చేసేదానికి అవకాశం ఉండదని చెప్పేసి టీచర్లుగా ఉన్న వాళ్ళంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆ నియామకాలకు ముందే ఈ బదిలీలు ఈ స్థానికత ఆధారంగా బదిలీలు పూర్తి చేయాలని చెప్పేసి వాళ్ళు కోరుతున్నారు. దానికి సంబంధించి ప్రభుత్వం ఒక స్పష్టమైన హామీ ఇవ్వాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నారు. Over to studio.